వారి జ్ఞాపకార్థం ఈ విగ్రహం ఏర్పాటు చేయడం అవుతుంది. అలాగే మన ఎంపీటీసీ, మాజీ ఎంపీటీసీ గారు, తర్వాత మన గారు మరి మనకు విగ్రహాన్ని డొనేషన్ జరిగింది. 1992, 1993 పూర్వ విద్యార్థుల పక్షాన మరి మేము చదువుకున్న ఉన్నత పాఠశాలలో చదువుల తల్లి సరస్వతి విగ్రహాన్ని ఈరోజు భూమి పూజ చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి మరి హెచ్ఎం గారు, గ్రామంలోని ప్రముఖులందరూ రావడం నిజంగా చాలా అదృష్టంగా భావిస్తున్నాం. మరి ముఖ్యంగా ఇక్కడ పనిచేసిన హిందీ పండితులు క్రీస్తుశేషులు దేవయ్య సార్ గారు, వారి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు మరి వారు ఈ విగ్రహం దాతగా వారు వ్యవహరిస్తున్నారు. అలాగే మా పూర్వ విద్యార్థులందరి సహకారంతో ఈరోజు ఈ పాఠశాలలో ఎంతో వైభవంగా ఈ భూమి పూజ కార్యక్రమాన్ని మేము నిర్వహించుకున్నాం.
ఈ కార్యక్రమానికి విచ్చేసిన పెద్దలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. 92-93 బ్యాచ్ వాళ్ళు ఈ విగ్రహదాత మాకు ఇచ్చినందుకు వాళ్ళకి కృతజ్ఞతలు, ధన్యవాదములు ఆ బ్యాచ్కి. ఇది సంపూర్ణంగా దిగ్విజయంగా పూర్తి కాగలరని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ అందరి సహాయ సహకారాలు ఉండాలని, మా పాఠశాలకి ఏ విధమైన ఏమైనా ఉన్నా కానీ వాటిని మీరు పూర్తి చేయగలరని కోరుకుంటూ.
ఈరోజు చందుర్తి మండల కేంద్రంలో స్కూల్లో భూమి పూజ కార్యక్రమం ఏర్పాటు చేసుకొని ఆ యొక్క చదువుల తల్లి సరస్వతి విగ్రహాన్ని ఏర్పాటు చేసినందుకు వారికి అందరికీ పేరు పేరున కృతజ్ఞతలు తెలుపుకుంటూ, అదేవిధంగా ఇక్కడికి వచ్చిన అన్ని పార్టీల నాయకులకు అందరికీ, హెచ్ఎం గారికి, ఎందుకంటే మంచి గొప్ప గొప్ప పనులు చేస్తున్నందుకు వారందరికీ నేను పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలుపుతున్నా.
మరి ఇంతకుముందు మేము ఇక్కడ చదువుకున్నప్పుడు ఉపాధ్యాయునిగా పనిచేసినటువంటి దేవయ్య సార్ గారి యొక్క మరి జ్ఞాపకార్థం వారి కుమారుడు హరికృష్ణ గారు మరి సరస్వతి మాత విగ్రహాన్ని మరి ఇక్కడ బహుమానంగా ఇస్తున్నటువంటి సందర్భంలో మరి వారు ఇక్కడ ఉపాధ్యాయునిగా పనిచేసినప్పుడు మేమందరం కూడా ఆయన శిష్యులుగా మరి ఇక్కడ పాఠాలు ఇదే పాఠశాలలో తను విద్యాబోధనలు చేసి మరి గ్రామంలో కూడా తను ఉన్నప్పుడు ఎన్నో సేవా కార్యక్రమాలు ఇటు కళారంగంలో కావచ్చు, లేదంటే గ్రామంలో ఉన్నటువంటి ఎన్నో కార్యక్రమాలలో మరి ఆ దేవయ్య సార్ గారు ఎంతో మరి కీలకంగా గ్రామాలలో అందరి గ్రామంలో ఉన్నటువంటి తల్లిదండ్రుల యొక్క నోట్లో నాలుకలాగా ప్రతి ఒక్కరికి తెలిసినటువంటి ఆయన జ్ఞాపకార్థం ఈ రోజున చదువుల తల్లి విగ్రహాన్ని పెట్టుకోవడం చాలా సంతోషం. మరి మేము కూడా ఇక్కడనే మొదటి బ్యాచ్ 10వ తరగతి చదివినాం కాబట్టి నేను చదువుకున్నటువంటి ఈ పాఠశాలలో మరి ఈ రోజున సరస్వతి మాత విగ్రహానికి 92, 93 బ్యాచ్ వాళ్ళందరూ కూడా సహకరించి మరి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకున్నందుకు ఆ బ్యాచ్కు ఉన్నటువంటి విద్యార్థిని విద్యార్థులందరినీ కూడా అభినందనలు తెలియజేస్తూ మరి రాబోయే కాలంలో కూడా ఈ పాఠశాల అభివృద్ధి కోసం ఈ పాఠశాలలో చదివినటువంటి విద్యార్థిని విద్యార్థులందరూ కూడా ఈ పాఠశాల అభివృద్ధి కోసం పాటుపడాలని చెప్పి మరి ఇక్కడికి వచ్చినటువంటి నాతో పాటు వచ్చినటువంటి ప్రతి ఒక్కరికి కూడా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను.